KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని, మరి సెమీ క్రిస్మస్ని ఏర్పాటు చేసినటువంటి సుమన్ గారు, వారి మిత్రబృందం, మరి ఆరంభ టౌన్షిప్ క్రిస్టియన్ అసోసియేషన్ వారు అందరు కలిపి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు పాస్టర్ గారులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు చక్కటి కార్యక్రమాలు చేస్తూ, మరి మన ఆరంభ టౌన్షిప్లో ప్రతి ఈవెంట్ని కూడా, ప్రతి పండుగను కూడా కన్నుల పండుగలాగా చేసుకుంటున్నటువంటి మరి ఈ అసోసియేషన్ కానీ, మరి ఆరంభ టౌన్షిప్ సభ్యులు కానీ, రెసిడెంట్స్ కానీ, వాళ్ళందరూ కూడా మత సామరస్యాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా మన సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. మీ అందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను యాదవ సంతతికి చెందినవాడిని, అంటే గొర్రెల కాపరికి సంతతి చెందినవాడిని నేను. మరి ఆ యేసు ప్రభు యేసయ్య ప్రప్రథమంగా గొర్రెల కాపర్లకే దర్శనమిచ్చి, మరి ప్రపంచాన్ని ఆదుకోవడానికి వచ్చినటువంటి యేసయ్య మనందరి, యేసయ్య యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కాంక్షిస్తూ, ప్రతి ఒక్కరు కూడా చక్కటి సన్మార్గంగా నడుస్తూ ఆయన చూపినటువంటి చక్కటి మార్గాన్ని నడవాలని, మరి అందరి మీద ఆ యేసయ్య యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆయన యొక్క ఆశీస్సులతో పాటు ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు కల్పించాలని, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరి కుటుంబ సభ్యులతో పాటు ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, నా డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ యేసయ్య యొక్క ఆశీస్సులు ఉండాలని కాంక్షిస్తూ, అదే రకంగా మరి ఈ ఆరంభ టౌన్షిప్లో ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా మరి ముందై ఉండి చేసే వ్యక్తులను మనం ఎప్పుడు ప్రోత్సహించాలి. కాబట్టి మీరందరూ కూడా రేపు క్రిస్టమస్ సందర్భంగా మీ అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా సోదరుడు రవి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మరి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా చక్కటి నిర్ణయం తీసుకొని మంచి కార్యక్రమంలో ముందుకు సాగే రకంగా చూడాలని కాంక్షిస్తూ, మరొక మారు మీ అందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి మా సుమన్ గారికి, వారి బృందానికి, ప్రతి ఒక్క అష్రఫ్ గారికి, త్రిమూర్తి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.